డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం లంకల గన్నవరం గ్రామంలో బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వేణుగోపాలరావు వైసీపీ నాయకులు కార్యకర్తలతో జోరుగా ఎన్నికల ప్రచారం కొనసాగించారు. లంకల గన్నవరంలోని అన్ని ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ వైఎస్ జగన్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ఆయన ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరి, మండల పార్టీ అధ్యక్షుడు నక్కా వెంకటేశ్వరరావు, పలువురు వైసీపీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, నాయకులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
బండి ఎదురుకెట్టుకోండి రాజారావు గారు. అన్న, మీ బండి కూడా ఎదురుకెళ్ళిపో, కెమెరా ముందుకు వెళ్ళిపోవాలి.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు పథకం, మా పంటకు తెచ్చిండు.
అన్న యాండ్ర లక్ష్మణరావు గారు, సత్యబాబు గారు ప్రచారం దగ్గర రావాలండి మీరు. సత్యబాబు గారు, యాండ్ర లక్ష్మణరావు గారు, దొమ్మరి సుబ్బారావు గారు, పి సత్యనారాయణ గారు, మీరందరూ కూడా ప్రచారం ఎక్కాలండి. గృహ కన్వీనర్లు అందరూ ప్రచారం ఎక్కారు. ఎప్పుడో ఎప్పుడో ఇది చూస్తున్నా మన ఎప్పుడు వేణుగోపాలరావు గారు మీ ముందుకు వస్తున్నారు, మీ ముందుకు వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీ చల్లని దీవెనలు ఇవ్వాలని మీ ఆశీర్వాదాలు. సత్యబాబు గారు ముందు నడిపించాలి. బాబు సురేష్ శ్రీగోపాల్ సత్యబాబు గారు ముందున్నారండి.